అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. నేను ఈరోజు అయితే గుమగుమలాడే పెసరపప్పు చారు అయితే కాసేయబోతున్నానండి. అది మీ ముందుకైతే నేను తీసుకొచ్చేసాను. మనకి ఎండలు చూడండి ఎంత ఎలా కాస్తున్నాయో. మనకి ఇగురు కూరలు అనేది లోపలికి వెళ్ళదు. ఇలా మనం కమ్మకమ్మగా పెసరపప్పు చారు కాసుకుని ముద్ద మీద ముద్ద ముద్ద మీద ముద్ద జురుగ్గా కలుపుకుని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. దానికి ఒక్కసారి అయితే ట్రై చేసేయండి. ఇలాగ మా వీధిలోనూ ఇలా ఒక్కొక్కరింటి దగ్గర ఒక్కొక్క జామకాయ చెట్టు, ఒక్కొక్క మునక్కాడ చెట్టు అయితే ఉంటుందండి. ఇది మా డాబా పైకి వాలి ఉంటుంది, చాలా ఈజీగా అయితే కోసుకోవచ్చు. నాకు ఒక మునక్కాడ అయితే సరిపోతుందని ఒకటే కోసుకున్నానండి. ఇలా ఎర్ర కందిపప్పు, పెసరపప్పు, ఉప్పు, నాలుగు పండినటువంటి టమోటాలు, పసుపు, వాటర్ వేసుకుని దీన్ని పప్పునైతే మనం చాలా మెత్తగా అయితే ఉడికించుకోవాలండి. మూడు విజిల్స్ హై విజిల్స్, మూడు విజిల్స్లో విజిల్స్ అయితే మనం పప్పుని బాగా స్మాష్గా ఉడికించేసి ఇలా ఒకటి దంచేది తీసుకుని అందులో కొంచెం మిరియాలు, ఉల్లిపాయలు అనేటువంటిది వేసుకుని మనం శుభ్రంగా అయితే దంచేసుకోవాలండి. ఒక బెండకాయ నేను రెండు పీసెస్ కింద కట్ చేసుకున్నానండి. అవి కూడా శుభ్రంగా వాష్ చేసేసుకుని మునక్కాడలు, బెండకాయలు, పచ్చిమిరపకాయలు మనం కోసేసుకోవాలండి. నేను ఎప్పుడూ ఈ కత్తిపీటతోనే కోస్తానండి, నాకు ఇలాగే సింపుల్గా ఉంటుంది. ఇలా కత్తిపీటతో కోస్తాను. ఇలా అయితే మనం అన్ని వెజిటేబుల్స్ మనం కట్ చేసేసుకోవాలండి శుభ్రంగా కడిగేసుకుని. ఈ పప్పు చారు అనేది చాలా కమ్మగా అయితే ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. చింతపండు అనేది కొన్ని నీళ్ళలో నానబెట్టేసుకోవాలండి. చింతపండు ఎక్కువ వేసుకోకండి, తక్కువగానే వేసుకోండి. మరీ పులుపున్నా కూడా మనం చారు అనేది తినలేమండి. ఇలా ఒక లోతంటి ఒక గిన్నె తీసుకుని ఇవన్నీ పోపు సామానం అండి. పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎరు కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా పోపు వేసేసుకుని మనం దోరగా అనేది వేయించేసుకోవాలండి. ఇలా దోరగా వేయించిన దాంట్లో మనం ఇందాక రోట్లో వేసుకుని రుబ్బుకున్నది కూడా వేసుకుని మనం వేయించేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలండి. బాగా వేగిన దాంట్లో మనం చింతపండు రసం అనేది వేసేసుకోవాలి. నాకు పప్పులోను ఉప్పు అయితే సరిపోయింది, కానీ ఇలా చారులో అయితే ఉప్పు సరిపోలేదండి, అందుకని నేను ఇంకా ఉప్పు కొంచెం వేసుకున్నాను. తగినంత అయితే ఉప్పు అయితే వేసుకోండి. ఇలా పప్పుని బాగా మెత్తగా వేసేసుకుని చింతపండు రసంలో ఈ పప్పు అనేది వేసేసుకోవాలండి. ఈ పప్పు అనేది వేసేసుకుని అందులో బెండకాయ ముక్కలు, మునక్కాడ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని బాగా అయితే మరిగించుకోండి. ఏ పప్పు చారైనా ఏ రసమన్నా కూడా మనం బాగా మరిగించుకుంటేనే కమ్మటి టేస్ట్ అనేది వస్తుంది. పప్పుచారు ఎప్పుడూ కూడా చిక్కగానే కాసుకోండి, చాలా కమ్మ కమ్మగా ఉంటుంది.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత ఈ పప్పుచారు అనేది బాగా మరగనివ్వాలండి. బాగా మరిగిన దాంట్లో మనకి ఇంకా టేస్ట్ అనేది ఇంకా పెరగడానికి కాసంత బెల్లం అయితే వేసుకోండి. నాకు ఇందాక ఉప్పు సరిపోలేదు అని చెప్పాను కదా, ఉప్పు అయితే వేసుకున్నాను. ఇలా కొంచెం సాంబార్ పౌడర్ కూడా వేసుకొని మనం బాగా అనేది పప్పుచారులోను బాగా మరగనివ్వాలండి. మనం చేసే వంట అనేది మనస్ఫూర్తిగా చేస్తే తినేవాళ్ళు కూడా మనల్ని మెచ్చుకోనవసరం లేదండి. వాళ్ళు మనస్ఫూర్తిగా తింటారు చూడండి, ఇంకా కొంచెం అన్నం వెయ్యి అనేసి అంటారు చూడండి, ఆ మాట చాలండి కూర బాగుందని మనకి ఒక ఇంటి ఇవ్వడానికి. ఇంకా మనకు రుచి పెంచడానికి మన బెల్లం అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా మరుగుతున్న దాంట్లో బెల్లం అనేది వేసేసుకోవాలి. ఇలా వడియాలు ఇవేమీ లేవండి, అందుకని నేను పొటాటో ఫ్రై అయితే చేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు అంతేనండి. చూడండి, గుమాలించే పెసరపప్పు చారండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నేను వీడియో తీయడం మర్చిపోయానండి ఆ అన్నాన్ని ఆస్వాదిస్తూ తినడంలో. మళ్ళీ ఇంకో కొంచెం రైస్ వేసుకొని మళ్ళీ మీకు మీ ముందుకైతే చూపించడం కోసం నేను ఇలా బెండకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు, పొటాటో ఫ్రై వేసుకుని అయితే నేను మళ్ళీ తింటున్నానండి. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి అయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, సింపుల్గా టేస్టీగా చాలా బాగుందండి.